Hi friends, welcome to my channel. Friends, ఇది బంతిపూల తోట. ఇవి వచ్చేసి ఎల్లో కలర్, ఇవి పింక్ బంతిపూలు. ఈ మధ్యనే గుండు కూడా చేర్చుకున్నా ఫ్రెండ్స్ నేను.
Orange orange.
Orange వెర్రా, వెరీ గుడ్ రా సమీర్. ఆరెంజ్ కదా, నా కొడుకు బాగా చెప్పినాడు, వెరీ గుడ్. ఏ క్లాస్ చదువుతున్నావు సమీర్ నువ్వు?
సడి.
నర్సరీ. ఏ స్కూలు?
Sri Sathya Sai English medium school.
చెప్తా లేడు, చెప్పు.
సత్త సాయి.
సత్యసాయి స్కూలా? Okay, very good. నాకు కూడా చదువు చెప్తున్నాడు అనమాట నా కొడుకు.
ఇంకా పెట్టుకున్నాను, ఇంకా పెట్టుకుంది.
రేవుండ్రా.
నువ్వు పెట్టుకోవద్దా?
ఇక్కడ వచ్చేసి ఏ సమీర్, ఏది ఇది? ఏ కలరు? ఇది ఏ కలరు?
అది అది చెప్పు.
ఇది ఏ కలరు? ఇది ఏ colour?
Orange.
Orange, very good. అది Yellow, very good రాను.
yellow.
చూడండి ఫ్రెండ్స్, నేను స్లిప్ అయ్యి పింక్ అని చెప్పిన దానికి మా వాడు ఆరెంజ్ అని చెప్పాడు. అంతేనా పిల్లలు?
పిల్లలు కాదు, పిడుగులు.
వీడైతే స్టడీలో మటుకు చాలా స్ట్రాంగ్.
నేను పూలు.
సరే చల్లే చల్
ఉండు పీక్కు.
పూలు.
ఆ వీడియోలో నేను ఒకటి చెప్తా.
చెప్తాడు.
అయిపోయింది.
ఏందిరా ఇది? ఈసారి చెప్పు, ఈసారి చెప్పు, చెప్పురా, చెప్పు చెప్పు చెప్పు
చెప్పినా చెప్పినా చెప్పండి. Hi friends,
చెప్పు చెప్పు ఫ్రెండ్స్, చెప్పు, నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే చామంతి తోటలోకి వచ్చామన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చాలా బిగ్గా ఇలా లావుగా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మేము రోడ్లో వెళ్తుంటే చాలా ఇది వెళ్తుంటే చాలా బ్యూటిఫుల్గా వండర్ఫుల్గా ఉన్నాయన్నమాట.
నువ్వు మటుకు తింటాండు కానీ.
అందుకే మేము ఇవి చూసాము. మాకైతే ఐస్ అనేది అట్రాక్ట్ అయ్యాయి, చాలా బాగున్నాయి కదా.
ఓకే
ప్లీజ్ నచ్చితే ఈ తోట కన్నా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి.
okay, very good, very good. నువ్వురా, నువ్వు చెప్పు సమీర్, చెప్పు ఏదో ఒకటి గుండుగా పా. నువ్వు ఎప్పుడు ఏదో చేతిలో పెట్టుకుని తింటా అంటే పని నీది.
పూలు
పా,
పూలు.
పూలా అక్క పెరుగుతుంది పా, నువ్వు పా,
దారా
పీకిచ్చదులే పా.
వాడు పీకించిన వరకు మనకు పీక్కోరా, పీక్కు, ఇవన్నీ పూలు కాక.
వేస దో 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 వేసేయద్దు, ఏదో ఒకటి రెండు అంతే, ఎక్కువ ఎందుకు పెడతాను అనవసరం. ఓకే, మీకు నచ్చిందా ఈ వీడియో? నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.